అదేవిధంగా ఖమ్మం పట్టణానికి కూడా ఇప్పుడు వాటర్ సప్లై కింద కూడా రెండు వందల ఇరవై కోట్లు శాంక్షన్ చేసుకున్నాం అమృత్ కింద. తప్పకుండా అన్ని ప్రాంతాలకి మంచినీళ్ళు వచ్చేటట్టుగా ఈ రెండు వందల ఇరవై కోట్లు పనులు త్వరలోనే మొదలు పెట్టిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. రేపు ఖానాపురం నుంచి వచ్చినటువంటి వరద ఖమ్మం పట్టణం మీద పడకుండా దానికి కూడా సుమారు రెండు వందల యాభై కోట్లు మనం శాంక్షన్ చేసుకున్నాం. దాన్ని కూడా త్వరలోనే పని మొదలుపెట్టి వర్షాకాలానికంటే ముందే మళ్ళీ అటువంటి పరిస్థితులు రాకుండా ప్రయత్నం చేస్తున్నాం. మునేరుకు కూడా అటు ఇటు రిటైనింగ్ వాల్స్ కట్టి ఈ వర్షాకాలం పూర్తవుద్దని నేను చెప్పలేను, కానీ మొన్న వచ్చినటువంటి వరదలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే వాటిని మళ్ళీ అంత వరద వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాం. దానికి ఎక్స్పర్ట్ కమిటీ వేశారు ముఖ్యమంత్రి గారు. ఆయన మున్సిపల్ శాఖ ఉంది కాబట్టి ఆ యొక్క కమిటీ రిపోర్ట్ వచ్చాక ఆ పనులు మొదలుపెట్టి మునేరు ఈసారి అంతా ముప్పై ఐదు కాదు నలభై అడుగులు వచ్చినా కూడా మన ఖమ్మం పట్టణ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. అదేవిధంగా డంపింగ్ యార్డ్ గురించి కూడా రోజు పేపర్లో వస్తుంటుంది, అటు పోనీయట్లేదు రానియట్లేదు అని. అందుకని కమిషనర్ గారు నా రోడ్డు కూడా విస్తరించి అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయమని చెప్పాం. దానికి కూడా కోటి పదిహేను లక్షలు ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. ఇంకా మేజర్ కార్యక్రమాలు ఉన్నాయి. ఒక స్లాటర్ హౌస్ కావాలని చెప్పి మనోళ్ళు అడుగుతున్నారు, దానికి కూడా ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశాం. అంతేకాకుండా మన ఖమ్మం దగ్గరలో ఉన్నటువంటి ఐదు వందల ఎకరాలు వెలుగుమట్ల పార్క్ ఉంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేసి ఖమ్మం ప్రజలకే కాకుండా అదొక పెద్ద పార్క్ లాగా, నెహ్రూ జువలాజికల్ పార్క్ ఏ రకంగా ఉంటుందో మనకు కూడా ఖమ్మం పట్టణంలో ఐదు వందల ఎకరాల భూమి అటవీ భూమి దక్కటం అంటే అది మన అదృష్టం. ఇప్పుడు వరకు ఖమ్మంలో ఒక మంచి పార్కు కానీ పది మంది వెళ్ళి కాసేపు కూర్చుందాం పిల్లల్ని తీసుకెళ్దాం అంటే కూడా అవకాశం లేనటువంటి పరిస్థితిలో వెలుగుమట్లను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మనకి చరిత్ర సృష్టించినటువంటి పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఖమ్మం కిల్లా అదొక పెద్ద పేరు. దాని మీదకి వెళ్ళాలంటే మెట్ల మీద వెళ్ళాలి, పెద్ద మనుషులు కానీ ఇంకోటి పిల్లలు కానీ వెళ్ళే అవకాశం లేదు. దానికి కూడా ఒక పదిహేను ఇరవై కోట్లు ఖర్చు పెట్టి రోప్వే ఏర్పాటు చేసి సాయంత్రం పూట కిల్లా నుంచి ఖమ్మం పట్టణ సుందరనాన్ని చూసి అందరూ ఆనందించేటట్టుగా అక్కడ అందరూ ఆనందంగా ఉండే పరిస్థితులు కల్పించాలని చెప్పి దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఒక పదిహేను కోట్లు శాంక్షన్ చేయమని అడిగాం. తప్పకుండా అతి త్వరలోనే కిల్లా రోప్వేను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. డివిజన్ల వారీగా ఇంకా రహదారులు లేనటువంటి, డ్రైన్ లేనటువంటి ఉన్నాయి. దానికి కూడా ఒక యాభై అరవై కోట్లు శాంక్షన్ చేశాం. చాలా మట్టికి పనులు మొదలుపెట్టారు. కమిషనర్ గారు మనసు పెట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు మూడు నెలల్లోనే మీకు ఇచ్చినటువంటి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, పద్ధతి ప్రకారంగా ఖర్చు పెట్టాలి, ఆ పని పది కాలాల పాటు ఉండాలి అని చెప్పి అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇటు టౌన్ ప్లానింగ్ కానీ శానిటేషన్ కానీ ఎప్పుడో కట్టిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి దాని మీదకి వెళ్ళేదానికంటే ప్రభుత్వ భూముల్లో కానీ రహదారుల అమ్మట కానీ ఎక్కడైనా ఇల్లీగల్గా ఇర్రెగ్యులర్గా కడతా ఉంటే మొదటి స్థాయిలోనే, పునాది స్థాయిలోనే ఆపిపెట్టాలి అధికారులు. లేకపోతే అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుద్ది. పూర్తిగా కట్టిన తర్వాత ఇది పడగొట్టాలంటే వాళ్ళకి ఇబ్బంది, మాకు ఇబ్బంది, ప్రభుత్వానికి కూడా ఇబ్బంది.